Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారో అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good afternoon from Anantapur. ఈరోజు బ్లాక్ చేయడానికి కారణం వచ్చేసి మనమైతే మన vstorm two fifty ఉంది కదా, దానికి వచ్చేసి మనము crash guard బుక్ చేసినాము. అది ఈరోజు వచ్చింది. అలాగే ఇంకా ఫిట్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా, అందుకని ఇంకా బ్లాక్ చేసేస్తున్నా. అలాగే ఇప్పుడు మనకు బాక్స్ వచ్చేసింది అమెజాన్ నుంచి. నేను వచ్చేసి vstorm two fifty crash guard వచ్చేసి అమెజాన్ నుంచి తెప్పించిన. ఇది నాకు సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడింది. ఇంకా లేట్ చేయకోకుండా మనం అన్బాక్సింగ్ చేసేద్దాం. మనకు వచ్చేసి అమెజాన్ నుంచి వచ్చిన పార్సల్ ఇదే. ఇందులోనే మన vstorm two fifty crash guard ఉండేది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి ఇందులో ఏమేమి వచ్చినాయో అన్నీ కింద నేల మీద పేర్చి చెప్పేస్తా. ఇప్పుడు మనమైతే ఈ బాక్స్ని అన్వీల్ చేసేద్దాము. మొత్తానికైతే బాక్స్ ఓపెన్ చేసేసినాము. ఇందులో ఏమేమి వచ్చినాయి అనేది అన్ని నేల మీద పేర్చి చెప్పేస్తా. బాక్స్లో వచ్చిన ఐటమ్స్ వచ్చేసి ఇవే. మన vstorm two ఫిఫ్టీకి crash guard వచ్చేసి పీసులు ఎన్నో ఉన్నాయనుకున్నా, కానీ చాలా తక్కువ వచ్చినాయి. లెఫ్ట్ రైట్ ఒక్కటే సింగిల్ సింగిల్ పీస్ వచ్చినాయి. అలాగే ఇది మధ్యలో వస్తుంది బంపర్ రాడ్. అలాగే ఇవి మన ఎవరికైనా అపాచీ bike ఉంటే బాగా గమనించండి, హ్యాండిల్కి వచ్చేసి ఎడ్జుకుంటాయి ఇలాంటివి రౌండ్వి. ఇవి ఎంత సాలిడ్గా ఉంటాయో అంత సాలిడ్గా ఉంటాయి. అలాగే ఇది మన క్రాష్ గార్డ్కి ఇక్కడ ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ ఫిట్ చేస్తారు. ఇవి ఇవి ఫిట్ చేయడం వల్ల బాగా సాలిడ్గా ఉంటుంది. కింద పడిన మన క్రాష్ గార్డ్కి ఏం కాకోకుండా ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి ఈ క్రాష్ గార్డ్కి ఇక్కడో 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 ఫిట్ చేస్తారు ఇది. ఇంకా అలాగే రెండు నట్లు వచ్చినాయి. ఈ నట్లు వచ్చేసి దీనిలోవి, ఈ రౌండ్గా ఉన్నాయి చూడు దీనిలోవి. అలాగే ఇంకా ఇది వచ్చేసి బోల్ట్స్, ఈ crash guard ఫిట్ చేయాల్సిన బోల్ట్స్. అలాగే దీని వెనక పక్క మాన్యువల్ ఉంది, మన crash guard ఎలా ఫిట్ చేయాలనే మాన్యువల్ ఉంది. దీన్ని చూసుకొని మనము crash guard ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు కాదు ఫిట్ చేసుకోవచ్చు, సారీ. ఇది గాయస్ అమెజాన్ నుంచి మనకు పార్సల్ వచ్చిన items.
A few moments later.
ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చేసిన, ఎందుకు వచ్చినా అంటే crash guard బిగేయడానికి. ఇప్పుడు వచ్చేసి మన బండికి crash guard ఫిట్ చేస్తాము. మనం వచ్చేసి ప్రజెంట్ Anantapur లో ఎక్కడున్నామంటే నేషనల్ పార్క్ దగ్గర ఉన్నాము. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా. బ్యాక్ సైడ్ అక్కడ ఉంది కదా, అది వచ్చేసి నేషనల్ పార్కు. నేషనల్ పార్క్ దగ్గర ఇక్కడ ఒక లేఅవుట్ ఉంది రియల్ ఎస్టేట్ది. ఈ లేఅవుట్లో ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. మనకు కూడా బ్లాక్ చేసుకోవడానికి బాగుంటుందని ఇక్కడికి వచ్చినాను. ఇంకా లేట్ చేయకోకుండా మన గాడికి crash guard ఫిక్స్ చేద్దాము. ఇంకా ఆ పని మీద ఉందాం. crash guard వచ్చేసి నేనే ఓన్గా బిగిస్తున్నా, ఎందుకంటే crash guard బాక్స్లోనే మాన్యువల్ ఉంది ఎలా ఫిట్ చేయాలనేది. దాన్ని చూసి నేను ఇప్పుడు మన bike కి crash guard ఫిట్ చేస్తా. మీరు కూడా ఎవరుగా ఎవరన్నా ఫిట్ చేసుకోవాలంటే మీరే ఫిట్ చేసుకోండి, లేకపోతే మీ చేత కాకపోతే మెకానిక్ దగ్గర పోయి ఫిట్ చేయించుకోండి. నేను ఇచ్చే సజెషన్ ఇది. ఇంకా లేట్ చేయకోకుండా pin to pin crash guard ఏ నట్టు ఎక్కడ బిగించాలనేది పర్ఫెక్ట్గా చెప్తా. మీరు ఏమన్నా crash guard బుక్ చేసుకుంటే నేను బిగించిన విధంగా మీరు బిగించుకోండి. ఇంకా లేట్ చేయకోకుండా మన పని కానిద్దాం. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది సెంటర్ రాడ్. బండికి ఇది ఎక్కడ ఫిట్ చేయాలంటే ఇక్కడ ఉంది కదా, ఈ నట్టు దగ్గర ఈ నట్టు దగ్గర ఈ రెండింటికి ఫిట్ చేయాలా. ఫస్ట్ వచ్చేసి దీన్ని ఫిట్ చేసేద్దాం. గాయస్ మనమైతే సెంటర్ రాడ్ బిగించేసినాము. ఈ సెంటర్ రాడ్కి కావాల్సిన బిట్టు వచ్చేసి ఇది బిట్టు పది ఎనిమిది. మనకు వచ్చేసి పది నంబర్ బిట్ అయితే మనకి సరిపోతుంది. పదో నంబర్ బిట్టుతో ఈ రాడ్ ఫిట్ చేసేసినాము. ఇప్పుడు మైన్ వచ్చేసి మన ఈ రాడ్ ఉంది కదా, ఈ రాడ్ ఫిట్ చేయాలా. ఇది కూడా ఫిట్ చేసి మీకు చూపిస్తా. దీనికి ఎన్నో నంబర్ బిట్టు కావాలనేది కూడా చెప్తా. ఈ రాడ్ ఉంది కదా, ఇది వచ్చేసి బాక్స్లో వచ్చినది. ఇది ఎక్కడ సెట్ చేయాలంటే ఇక్కడ కనపడుతుంది కదా, ఇవి దీంట్లో మనం సెట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి పెడతా చూడండి.
ఇంకా గైస్ ఇట్లా సెట్ చేయాలా. గైస్ మేము వచ్చేసి ఇప్పుడు ఈ రాడ్ వేసేసి crash guard ఇందులోకి దింపేసినాము. ఇప్పుడు crash guard వచ్చేసి ఇలా ఫిట్ అవుతుంది. ఇప్పుడు నట్లు ఫిట్ చేసి మొత్తం ఓవరాల్గా ఎలా ఫిట్ అయిందో చూపిస్తా. గైస్ ఈ నంబరు బోల్ట్ ఉంది కదా, ఇది ఫిట్ చేయడానికి వచ్చేసి పన్నెండు పద్నాలుగు, ఇది వచ్చేసి పద్నాలుగు పడుతుంది. ఇప్పుడు పద్నాలుగుతోనే ఇది బోల్ట్ ఫిట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి నేను చూపించలేదు, ఇది సెంటర్లో పీస్ వస్తుంది, ఇది ఆ రాడ్కి ఈ రాడ్కి మధ్యలో ఫిట్ చేస్తుంది. అలాగే అది ఇది దిలీప్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి దీని బ్యాక్ సైడ్ ఇది ఉంది కదా, దీని సెంటర్లో పెట్టి నట్టేసి ఫిట్ చేయాలా. ఇది ఫిట్ చేసి చూపిస్తా ఎలా సెట్ అవుతుంది అనేది. గాయస్ ఫైనల్లీ ఇది సెట్ అయిపోయింది. ఇది దీని ఇదైతే చాలాసేపు సతాయించింది మమ్మల్ని. లాస్ట్కి జుగాడు వేసేసి ఈ వాచర్ ఉంది కదా, ఇది దానికి వచ్చినది పట్టలేదు. ఇది నా దాంట్లో పాతది ఉంటే అపాచి హ్యాండిల్ గార్డ్ నట్టు ఇది, దాంతో కలిపి జుగాడ్ చేసేసినాము ఇప్పుడు. ఇంకా ఫైనల్లీ ఇలా వచ్చింది మన రిజల్ట్. ఇంకా పూర్తిగా సెట్ చేయాలా, తర్వాత ఇంకా పూర్తిగా అంతా పని పని అంతా అయిపోయినాక చూపిస్తా ఎలా ఉంటుందో. గైస్ ఫైనల్గా ఇది కూడా ఫిట్ చేసేసినాము, అన్ని నట్టు కూడా ఫిట్ చేసేసినాము. ఫైనల్ రిజల్ట్ ఇట్లా ఉంది. ఇంకోటి పెండింగ్ అంటే ఇదే, ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఫిట్ చేయాలా. ఇది ఫిట్ చేస్తే పూర్తిగా అయిపోతుంది మన crash guard ఫిట్ చేసేది. అలా మన bike వచ్చేసి ఫిట్టింగ్ అంతా అయిపోయింది. క్రాష్ గార్డ్కి ఇది కూడా ఫిట్ చేసేసినాము. ఒకసారి వాకా రౌండ్ చేద్దాము, ఎలా వచ్చిందో చూద్దాము. ఇటు సైడ్ కూడా ఫిట్ చేసేసినాము. ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన బండి కింద పన్నా డైరెక్ట్ దీనికే టచ్ అవుతుంది, అందుకనే ఫిట్ చేయడము. టోటల్గా మన బండి ఫిట్ అయిపోయింది crash guard. Guys crash guard fitting తర్వాత గ్యాప్ చూడండి ఎలా ఉందో ట్యాంక్కి ఈ క్రాష్ గార్డ్కి ఒక చెయ్యి పట్టేంత సందు మాత్రమే ఉంది. అలాగే ఇటు సైడ్ కూడా అలాగే ఉంది. టోటల్లీ వ్యూ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఫిట్ అయిన తర్వాత బ్యాక్ నుంచి వ్యూ ఒకసారి పూర్తిగా వ్యూ చూపిస్తా. ఇలా ఉంది లాంగ్ వ్యూలో మన క్రాష్ గార్డ్ది ఫిట్ చేసినది. నాకైతే ఇప్పుడు బండి వచ్చేసి చాలా హెవీగా కనపడుతుంది. ఇంతకుముందు ఏదో బొక్కపలచగా ఉండేది, ఇప్పుడు ఈ crash guard పడిన దానికి చాలా ఫిట్గా బల్కీగా కనపడుతుంది బండి కూడా.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వాట్సాప్లో కూడా షేర్ చేయండి. See you next blog.